డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పోలీసులను ముప్ప తిప్పలు పెట్టిన మందుబాబు. వివరాల్లోకి వెళ్తే అంబర్పేటలో ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తుండగా ఓ మందుబాబు ఊదమంటే ఊదకుండా పరిగెత్తాడు. చివరకు అతన్ని పట్టుకొని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు.
జానగా డొక్కలలో గుద్దుతుర్రు, ఎగిరి ఎగిరి తంతారు, ఎగిరి ఎగిరి తంతారు. నేను ఏడ పోయేది?
మళ్ళా పారిపోతుండు కదా అమ్మా, ఎందుకు పారిపోతుండు? మళ్ళా ఎందుకు పారిపోతుండు ఆయన? ఇప్పుడు పారిపోయిండు కదా, ఎందుకు పారిపోతుండు?
మేము
కాదమ్మా, ఆయన ఎందుకు పారిపోతుండు?
అందరం మేము తీసుకొచ్చినాం, మేము లేమా?
ఆయన ఎందుకు పారిపోతుండు?
కొత్తాం కదా
అంటే ఉడికినాక ఎట్లా?
మా మనిషి కాదా నువ్వు?
ఇప్పుడు ఎవరు కొ- ఎవరు కొట్టలేదు. ఇక్కడ వీడియో రికార్డింగ్ ఉంది, ఈడ వీడియో రికార్డింగ్ ఉంది మొత్తం. ఈడ మొత్తం వీడియో- వీడియో రికార్డింగ్ ఉంది. ఎవరు కొట్టలే ఈడ,
టీవీలో వస్తే అప్పుడు మాట్లాడదాం. ఓళ్ళు చేసి ఏందని.
ఎవరు కొట్టలే, కొట్టలే.
నంబర్ రావాలి బండి మీద.
పసిపిల్లలు వేసుకొని వస్తాను సార్, కాలు మొక్క దండం పెట్టాను, వదిలిపెట్టరా?
అట్లా తాగి ఏమైనా యాక్సిడెంట్ అయితే అప్పుడు అందరు పోతారు కదా, అప్పుడు గుర్తురాదా?
ఇగో ఆయన, ఇగో ఇక్కడ వీడియోది, ఇక్కడ వీడియోది కేసు రిజిస్టర్ కావాలండి మీద కంపల్సరీ. అర్థమైందా? వీడియోది వాడు రావాలి, పోలీస్ స్టేషన్ రావాలి. ఇప్పుడు ఎట్లా పోతాడు చూస్తా ఇక.